అయిపోయింది రా జల్దీ నీళ్లు వదిరాలి టే సర్చూడు ఎవరా బలంతా ఏమోరా ఎవరాయ్ మీరు హలో బైబ్రైన్లో మీ కాయ్ లోపలి గేదెకి వెళ్తున్నారు హే అయటికింద మేము లేనాయా అన్నాడు నువ్వేనా లైన్ మ్యాన్వి అవును సార్ ఉదయం ఐదు గంటలకే నీళ్ళు వదలాలి ఇప్పటికే చాలా లేట్ అయింది సార్ ఏయ్ ఐకెళ్ళి చూడవే సార్ ఎవరే లోపల మిమ్మల్ని పలకరే ఏం చేస్తారా మీరు లోపల బయటండి వస్తారా నేను రమ్మంటారా ఇదిగో పోసుకోవడానికి పెట్రోలు తీసుకోవడానికి అగ్గిపెట్టా పెట్టా మొత్తం మేము ఇరవై ఐదు మంది ఉన్నాం నువ్వు కూడా వస్తే ఇరవై ఆరు కలిసిపోదాం ఏమైందా సార్ లోపల ఇరవై మంది ఉన్నారు అందరూ ముసలలే సార్ పెట్రోల్ కాలం చూపించి సూసైడ్ చేసుకుంటామని బెదిరిస్తున్నారు సార్ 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 సిటీ మొత్తం వాటర్ బ్లాక్ చేశారండి సార్ ఇక్కడే కాదు హిమాయత్ సాగర్ నిజాం సాగర్ సింగూరు ఏ పైప్ లైన్ చూసినా ఇలాగే ఉన్నారండి సార్ కారణం ఏంటన్నది ఇంకా తెలియలేదు గుడ్ మార్నింగ్ సార్ ఎవరైనా బయటకు వచ్చారా రాలేదు సార్ యాభై కిలోమీటర్ల పైప్ లేదు సార్ పగలు కొట్టి ట్రై చేద్దామంటే మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసిన వరకు సిటీలో వాటర్ ఉండదు సార్ చాలా రోజులు పడుతుంది ఎవరై ఇది అంత చేస్తుంది నీరూరు శంకర్ సార్ ఈ మందంతా ఆ ఊరులో ఏమిటారు రైతులకేం పోయే కాలం వచ్చిందయ్యా ఇంత క్రిమినల్ గా ఆలోచిస్తున్నారు రెస్పాన్స్ ఆహా న్యూస్ ఛానల్స్ అని ఇక్కడే ఉన్నాయి అంతకంటే పెద్ద న్యూస్ ఏంటంటే మీది కూడా ఒక న్యూస్ ఏనా అని ఎవరైతే హ్యాండిల్ చేశారో ఆ ఛానల్స్ అన్ని బయట వెయిటింగ్ అన్నా ఇంగ్లీష్ ఛానల్స్ కూడా వస్తున్నాయి అనా మంది ఇప్పుడు నేషనల్ ఇష్యూ మనకు కావాల్సిన ప్రచారం కాదురా పరిష్కారం కథలాసిన మీడియా కాదు జనం అది రేపటి నుంచి మొదలవుతుంది చూస్తూ

నీ సరే పిల్లడు టాయిలెట్ కి వెళ్ళేటప్పుడు ఓ లీటర్ పాల ప్యాకెట్ ఇచ్చి పంపించు. స్మూత్ గా ఉంటుంది. పో నాన్నా. ఉమ్ పో. ఒరేయ్ ఆ పాలు తాగావు కడుక్కో అన్న, నాకు కూడా కొంచెం పాలు మిగిలడం చెప్పాను చెప్పా అన్న. ఏమే ఏంటండి. నుంచి పది పాల ప్యాకెట్లు ఎక్కువ చెప్పు. నీతో కలిపి నలుగురం కదా. రెండవ రోజుకు చేరిన నీలకస్తారు హైదరాబాద్ లో ప్లాస్టిక్ బిందెలకి ఫుల్

మైండ్ యువర్ టాంగ్ మూడవ రోజు కూడా సిటీలో ఇదే పరిస్థితి నీటి కోసం లూటీలు దోపిడీ ఇరవై రూపాయల వాటర్ బాటిల్ని ని బ్లాక్ లో రెండు వందల రూపాయలు అమ్ముతున్నారు ఈ సిచువేషన్ మీద సిటీ జనాల స్పందన వెళ్దాం ఆ పల్లెటూరి వాళ్ళ ప్రాబ్లమ్స్ కి మాకు సంబంధం ఏంటండి మమ్మల్ని ఎందుకు చేస్తున్నారు అన్యాయం జరిగితే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుందండి ఇలా పల్లెటూరు వదిలేసి మా బైకు లో కూర్చుంటేలా ఇవన్నీ సిటీ ఒపీనియన్స్ అయితే తెలుగు రాష్ట్రాల్లోని పల్లెటూళ్ళు ఏమంటున్నాయి విందాం బిందులు పట్టుకుని పది మైళ్ళు పోయి నీళ్లు తెచ్చుకుంటున్నాం ఆ కష్టం ఏదో మీకు తెలియాలే వ్యవసాయానికి నీళ్ళు లేక కదయ్యా ఉన్న ఊరు వదిలిపెట్టి ఈ సిటీకి వచ్చి ఇష్టం లేకపోయినా ఆటో నడుపుకుంటుంది హలో లక్ష్మి నిజంగా చాలా మంచి ఐడియా వేసావ్ మొత్తం మీడియా అంతా మన మీద ఫోకస్ పెట్టింది నువ్వు ఇంకా మాట్లాడకుండానే ఇంతలా ఉందంటే అసలు నువ్వు రేపు మాట్లాడితే ఇంకెలా ఉంటుందో థాంక్యూ మీరంతా నన్ను నమ్మి నాతో ఉన్నందుకు మీ అందరికీ థ్యాంక్స్ నీ వెనకాలే ఉంటా థాంక్యూ లక్ష్మి థాంక్యూ మన వాళ్ళందరూ నీరురు గ్రామానికి చెందిన రైతులుగా గుర్తిస్తారు వీళ్ళంతా వృద్ధాశ్రమంలో ఉంటూ ఈ క్రీ కార్యక్రమాలకి శంకర్ నాయకత్వంలో నీళ్ళాపి నగరవాసులందరినీ ఇబ్బంది పెడుతున్నారు తీవ్రవాదుల కంటే దారుణమైన లక్ష్యంగా నగరవాసులు వీళ్ళ గురించే మాట్లాడుకుంటున్నారు కమల్ హరియమ్ హమ్ జల్ది నికలా అనా రేపు ప్రస్తుతం మాట్లాడతానని చెప్పు ఆ తర్వాత అందరి గుండెల్లో ఆలోచనల్లో రైతుల కష్టాలు మాత్రమే ఉంటాయి ఆ కార్పొరేట్ వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేసిన అబద్ధపు సాక్ష్యాలకు వ్యతిరేకంగా జనమే కోరాడతారు అరేయన్ దిస్ ద ఫస్ట్ టైం టోటల్ కార్పొరేట్ ఓనర్స్ ఆఫ్ ఇండియా అట్ వన్ ప్లేస్ మన మధ్య బిజినెస్ పోటీ ఉండొచ్చు కానీ ఒక కామన్ ఎనిమి వస్తే మనమంతా ఎదిరించే వాళ్ళని మనం తొక్కేయాలి దీన్ని తీసుకోకపోతే రేపు ప్రతి ూరివాడు ఎదురొస్తాడు నాకు షాంపూ ఫ్యాక్టరీ ఉంది ఒక బాటిల్ ఎక్ షాంపూ తయారు చేయడానికి నలభై ఐదు గుడ్లు కావాలి వీధుల్లో ఉండే బికారి పిల్లలందరూ గుడ్లు తినాలని ఆశపడితే హౌ కుడ్ వి మేక్ ఈ కేసులో ఎమ్మెన్సీ వెనకడుగు వేస్తే అది మనందరికీ ప్రాబ్లమే నా పన్నెండు కంపెనీల మీద ముప్పై మూడు కేసులున్నాయి ఇదిలాగే వదిలేస్తే రేపు నా కంపెనీలకు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకే ప్రెస్ మీట్ అనేది జరగకూడదు అస్సాం నుండి నేను రౌడీలను రప్పించాను శంకర్ ప్రెస్ మీట్ కి రాగానే వాడిని వేసేస్తారు ఈ కేసులో గెలుపు నా అదే ఫర్ యూర్ సపోర్ట్ पहले वो जाए वहां चलेंगे चलो और सर सी एगा कल सी एक्सक्यूज मी सर सर मैं तो कुछ माटाड़ी कुर्चो थैंक यू सर ఇదంతా జైలు నుంచి తప్పించుకున్న ఫ్రాడ్ ఇదంతా చేసింది అవును సార్ పద మా ఎస్పీ గారు కలుద్దాం వాట్ నువ్వు కరెక్ట్ గా చూసావా అవును సార్ బాగా చూశాను అతను శంకరే ఇప్పుడే మా ఇన్స్పెక్టర్ గారు కార్లు ఎక్కించుకుని ఎస్పీ గారు ఆఫీస్ తీసుకెళ్లారు పైప్ లైన్ లో ఉన్నవాడు ఎప్పుడు బయటకు వచ్చాడు వాడేందుకు ఈ టైంలో ఇన్స్పెక్టర్తో వెళ్తున్నాడు ఏదో పెద్ద ప్లానే వేశాడు హలో సార్ ఏమైంది ఇద్దరు ఉన్నది ఉన్నారు ఆ సిఐ చంపేసి శంకర్ ని ఇక్కడికి ఓకే సార్ నీరూరు శంకర్ నాలుగవ రోజు మీడియా ముందుకు రాబోతున్నారు చూడు నీ కోసం ఎంత మంది వెయిట్ చేస్తున్నారు నాట్ ఓన్లీ మీడియా ది ఎంటైర్ ఇండియా ఇస్ వెయిటింగ్ ఫర్ యు జా గో వెళ్ళి మాట్లాడు గో నీ మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళ బతుకులు నా కమ్మేయడానికి నువ్వు ఒప్పుకున్నా అంతలోనే ఇచ్చిన అడ్వాన్స్ నే నా వెళ్ళిపోయావు ట్వంటీ ఫైవ్ కోట్లు ఎలా ఎలా నా మనుషుల్ని చెత్త కింద కొడతావా నా మనుషుల్ని కొట్టు నన్ను కొట్టు నన్ను గాలికి కొట్టుకుపోయి కేసు ఇంకా కోర్టులోని ఉంది నీ వల్ల కమిషనర్ కృష్ణమూర్తిని భయపెట్టావు కదా ఇప్పుడు నన్ను భయపెట్టు పెట్టావు మాట్లాడతారా వాళ్ళు దిస్ సిటీ దిస్ ఇస్ సిటీ అవును సార్ నమస్కారం